ఇట్లా చేస్తున్నారేట్రా? చిటికెలు బాబు చిటికెలు. I'm new one అన్న, సబ్స్క్రైబ్ చేసా అన్న. ఆ?
ఆ?
ప్రణయ్ పేరు మీద ఇంకో ప్రణయ.
ఆ!
How is it possible? Same DP, same name.
How?
How? It's really shocking to me. Pranay, నీ పేరుతో ఇంకో ప్రణయ్ వచ్చిందా, లేకపోతే నువ్వే ఇట్లా కామెంట్ పెట్టినావా? నువ్వు నాకు ఎప్పుడు నా ఛానల్లో కింద పెడుతూనే ఉంటావుగా, అన్న అది అన్న ఇది అని, అంటే I mean videos బాగున్నాయి బాగాలేవు అని చెప్పి. మైండ్ బ్లోయింగ్ చప్పట్లు. ఎస్, we are waiting. చప్పట్లు చప్పట్లు.
డ్రైవింగ్ గురించి చెప్తున్నాడు ఇతగాడు.
నేను డ్రైవింగ్లో 8 వేస్తా, 8 ఆకారం 8 వేస్తా, 8 వేస్తా, 6 వేస్తా, హెచ్ వేస్తా, ఐ కూడా వేస్తా. అయ్యి నాకు ఇదివరకు తెలియకపోయేది, 8 వేయగలుగుతావా అంటే ఏంది 8 9 అంటారు అది ఏంది అనుకునేది. తర్వాత డ్రైవింగ్ క్లాసెస్ పోయినాక అర్థమైంది 8 అంటే ఏంది, 6 అంటే ఏంది, తర్వాత 7 అంటే ఏంది, ఆ నెంబర్స్ ఎట్లా వేస్తారు అని చెప్పి కార్లో. సో అట్లా నేర్చుకున్నాను అనమాట. సో నేను ఖచ్చితంగా చెప్తున్నా ఈ లైవ్ సాక్షిగా, <clears throat> రాజీని కార్లో చెప్తా, చూపిస్తా నేను అంతేందో. నాదే అన్న అది. మేము షాక్ అయినాం ఒకసారి, ఎవరబ్బా కొత్త అయినా మళ్ళా మళ్ళీ ప్రణయ్ అదే పేరుతో మమ్మల్ని మళ్ళీ సబ్స్క్రైబ్ ఎవరు చేసిరా అని.
హ్మ్. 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 లవ్ స్టోరీ పార్ట్ 2 చెప్పమంటారా?
ఆగా ఆగాడు ఎవ్వరు లేరు.
ఎవరు లేకపోయినా ఏంటి, వినేవాళ్ళు వింటారుగా.
ఓకే, నువ్వు చెప్పాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆడ కింద నా ఫోర్త్ బటన్ ఉందా, ఆ ఫోర్త్ బటన్ ప్రెస్ చేస్తే అది రికార్డ్ అవుతుంది. ఆ 5 minutes నువ్వు కామెంట్స్ ఏ రావు కాబట్టి నీ పాటకి నువ్వు చెప్పుకుంటూ పోయినావు అనుకో, దాన్ని మళ్ళీ మనం వీడియో చేసి మన ప్రేక్షకుల కోసం ఇవ్వచ్చు అనమాట. సో నువ్వు స్టార్ట్ చేస్తావా?
నేను స్టార్ట్ చేస్తా.
Yes, let's go.
Pranay వినండి. ఓకే. పార్ట్ 1లో ఏం చెప్పామంటే, ఓకే. మాకేం బ్యాక్‌లాగ్స్ లేవు. నేను నా ఫ్రెండ్ శ్రావ్య హైదరాబాద్‌కి వెళ్ళాం. ఉదయ్ మాత్రం ఒక బ్యాక్‌లాగ్ ఉంది. తను అక్కడే ఉన్నాడు సూర్యాపేటలో. ఇంతవరకే చెప్పాం కదా! తర్వాత ఏమైందో చెప్తా. యాక్చువల్‌గా శ్రావ్య నాకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటది. అంటే మేమిద్దరము హైదరాబాద్‌కి వచ్చాం కాబట్టి కనిపించింది ఎవరు? ఉదయ్ కదా! మన ముగ్గురం కదా, ఫ్రెండ్షిప్ కదా! కనిపించింది ఎవరు? ఉదయ్ ఒక్కడే అనమాట. అయితే జనరల్‌గా కాల్ చేసుకుంటాం కదా! అలా కాల్ చేసుకున్నప్పుడు తనకప్పుడు స్మార్ట్ ఫోన్ కూడా లేదు. ఓన్లీ డబ్బా ఫోనే ఉంది. అయితే ఉదయ్ మనం కలవక చాలా రోజులయిందిగా అంటే, అబ్బో! చాలా రోజులే, చాలా రోజులంటే చాలా రోజులు కాదు. జస్ట్ 15 డేస్ అయిందంతే. దానికి చాలా రోజులయిందని నేను ఫీల్ అయిపోయి కాల్ చేశా అనమాట. కాల్ చేసి కూడా ఉదయ్ మనం ఫ్రెండ్స్ మీట్ అవ్వడం అంటే మనసులో ఏదో ఉంది, చూడాలని ఉంది. కానీ మాత్రం బయటికి చెప్పడం మాత్రం మనం ఫ్రెండ్స్ అందరం కలవక చాలా రోజులయిందిగా ఉదయ్, నువ్వు, నేను, శ్రావ్య అని చెప్పడం అనమాట. చెప్పాను. అలా చెప్తే ఉదయ్ గూడా సరేలే ఫ్రెండ్స్ కదా రమ్మంటున్నారు గదా అని వచ్చాడు. అంటే ఆయన ఉద్దేశంలో ఏమీ లేదు. నాకుందేమో గాని నేను బయటికి చెప్పలేదనమాట. అయితే వచ్చాడు, హైదరాబాద్‌కొచ్చాడు. వచ్చాక శ్రావ్యనేమో క్లాస్‌లో ఉంది. తనని పిలుద్దానికి వెళ్ళాం గానీ తనకి క్లాస్ ఉంది. సో, తను కలవలేదు. వచ్చాడనమాట. మేము ఫస్ట్ ఒక రెస్టారెంట్‌కెళ్ళాం.
మధు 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 రెస్టారెంట్.
రెస్టారెంట్ పేరు? మధు రెస్టారెంట్. అది అమీర్‌పేటలో.
సత్యం సత్యం థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది.
<clears throat> సత్యం థియేటర్ ఆపోజిట్‌లో రెస్టారెంట్ ఉంటది. మొన్న ఆదితో కూడా మేము అదే రెస్టారెంట్‌కెళ్ళాము. ఆ రెస్టారెంట్‌లో కూర్చున్నాం. <clears throat> కూర్చొని ఇంగ ఫుడ్ తిన్నామనమాట. ఫుడ్ తిన్నాక ఉదయం ఉండి ఈవినింగ్ అవుతోంది. నేనెళ్తాను. ఆ! రాజీ గాదు. అప్పుడు రాజీ అనేంత చనువేం లేదు. నేను వెళ్తాను రాజేశ్వరి అని అన్నాడు. అంటే సరే నేను కూడా బస్ ఎక్కిచ్చేదాకా వస్తా అని అన్నాననమాట. బస్ ఎక్కిచ్చేదాకా వెళ్ళాను. అయితే లేదు లేదు మళ్ళీ అప్పుడు నా ఒపీనియన్ మార్చుకొని నేను బస్ స్టాండ్ వరకొస్తా అన్నా. సీబీఎస్ దగ్గర, అదే మహాత్మా గాంధీ ఎంజీ బస్ స్టాండ్ ఉంటది గదా!
ఎంజీబీఎస్.
ఎంజీబీఎస్ ఉంటది గదా! బస్ స్టాండ్ దాకా వస్తాను అన్నా అనమాట. బస్ స్టాండ్ దాకా వస్తానంటే, సరేలే బస్ స్టాండ్ దాకా వస్తా అని అంది గదా! అన్నట్టుగా సరే అన్నాడనమాట. యాక్చువల్‌గా 4 ఇయర్స్‌లో మేము అంత జర్నీ చేసినా గూడా మా ఊరి వైపు ఉన్న బస్సులల్లో సేమ్ సీట్‌లో ఎప్పుడు పక్క పక్కన మేము కూర్చోలేదనమాట. అయితే సిటీ బస్సే గదా! సో, నేను పక్కన కూర్చున్నా. ఉదయ్‌కేమో షాక్. పక్కన ఎందుకు కూర్చుంది అని. కానీ చెప్పేది లేదు. ఓకే. చాలా రోజుల తర్వాత పక్కన కూర్చుంది అని అనుకుంటున్నాడు గానీ కాట్లేదా?